నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగా మార్కెట్ అయితే జరిగిందనమాట. ఈ ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు మనకు ఒక 5,000 బస్తాలు అయితే అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. ఈరోజు గురువారం, డేట్ పరంగా చూసుకున్నట్లయితే 28వ తారీఖు 8వ నెల ఆగస్టు 2025వ సంవత్సరం బేస్తవారం వచ్చేసి మనకు ఈ 5,000 బస్తాలలోన చాలా మటుకు డబ్బీ ఎక్కువగా రావడం జరిగింది. అలాగే కడ్డీ తదితర రకాలైతే రావడం జరిగిందనమాట. ఇక వాటిలో ధరలు చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడిగి మార్కెట్లో డబ్బీ రకం హైయెస్ట్ వచ్చేసి 26,000, 192 బస్తాలు అయితే పోవడం జరిగిందనమాట. ఇది మార్కెట్ పైకే హైయెస్ట్ రేట్ అయిందనమాట. ఇక చూసుకున్నట్లయితే మీడియాలో వచ్చేసి 22, 23 అట్లా నడిచినాయి. అంటే బెస్ట్ రకాలే కాస్త సైజ్ తగ్గింటే ఈ రేట్స్ అనమాట. పూర మీడియాలో అంటే కలర్ తక్కువ ఉంటే గిన ప్రతి ఏడాది సాగు చేసే రైతన్నలు ఉంటే గిన ఆ పంటకైతే గిన మనకు కలర్ తక్కువ ఉంటే 16 నుంచి 17 వేలు అట్లా నడిచినాయి అనమాట. ఇక కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే ఈరోజు 22,700 అయితే టాప్ నడిచిందనమాట. ఇక మార్కెట్ పైకి హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు కడ్డీ బ్యాడిగి వచ్చేసి. అలాగే మనకు 2043 ఇది వచ్చేసి 16,200, 16,500 వరకు నడుస్తుంది మార్కెట్. ప్రస్తుతం అయితే 15.5, 14 ఇట్లానే నడుస్తున్నాయి క్వాలిటీలు. బెస్ట్ క్వాలిటీలు వస్తే 16, 16.5 నడుస్తుంది మార్కెట్ ప్రజెంట్. మంచి క్వాలిటీ రావాల. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 14,800, 15,200 నడిచింది మార్కెట్. 6263 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 14,000, 14,500 నడిచింది. ఇక ఎలైట్ 466 పాతదైతే 11, 11.5 నడుస్తుంది అనమాట. అలాగే డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి మనకి 15 నుంచి 18 వేలు టాప్లు అయినాయి. కాస్త మార్కెట్ ఇది డౌన్లో ఉంది డబల్ డి వచ్చేసి. ఎందుకంటే గిన చాలామంది బయర్స్ వస్తున్నారు కానీ డబల్ డి కొనడానికి కాస్త క్వాలిటీలు లేవని చాలామంది వెనక ముందు చూస్తున్నారు అనమాట. ఇక అది చూసుకోవాల్సిందే. ఇక చూసుకున్నట్లయితే 2043 క్వాలిటీలు ఈరోజు మంచి క్వాలిటీలు తక్కువగానే ఉన్నాయి. మంచి క్వాలిటీలు బయటికి తీస్తే గిన మంచి రేట్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఇక 5531 వచ్చేసి 12.5, 13,000 టాప్లు అయినాయి ఈరోజు వచ్చేపాటికి. 341 అయితే ఈరోజు 11,000. 355 చూసుకున్నట్లయితే 12,000 నడిచిందనమాట. గుంటూరు రకం 13,200 నడిచింది. అలాగే తేజ వచ్చేసి 14,200 నడిచిందనమాట. మంచి క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ నడుస్తున్నాయి. ఇంకా తేజకి ఇంకా 1000, 1500 అయితే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే రైజ్లో ఉందన్నమాట. మనం చూసుకోవచ్చు ఖమ్మం వరంగల్ మార్కెట్ కూడా 14,000 పైచిలుకు అయితే సాధిస్తుంది తేజ రకం అనుకోటి అనమాట. మిగతా రకాలు అయితే 11, 12 లోపట్నే నడుస్తున్నాయి అనమాట. కర్నూలు డీడీలు చూసుకోవచ్చు. కర్నూలు డీడీలు వచ్చేసి ఈరోజు కాస్త డౌన్ అయినట్లు కనిపిస్తుంది, 10.5 అట్లా నడుస్తుంది. త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా త్రిమూర్తి 411 9, 8,000 నడిచింది ఈరోజు. 1008 1లు షార్కులు చూసుకున్నట్లయితే 10,000 వరకు నడుస్తుంది మార్కెట్. అలాగే దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 8,000 అట్లా నడుస్తుంది. నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 9.5, 10,000, 11,000 వరకు నడుస్తుంది. మనకు కాస్త తెల్లపొరలు ఉంటే తక్కువగా వేస్తున్నారు, అంటే కాస్త షైనింగ్ తక్కువ ఉంటే 7, 8 అట్లా వేస్తున్నారు అనమాట. ఇక మీడియాలకు వచ్చేపటికి 2043 8 నుంచి 10,000 వరకు వేస్తున్నారు. డబ్బీ మీడియాలు 11 నుంచి స్టార్టింగు మీడియాలు, అలాగే సెకండ్స్ అనుకోండి 14,000 లోపలనైతే వేస్తున్నారు. సూపర్ డీలక్స్లు ఉంటేనే మనకు 20,000 పైన అయితే మార్కెట్ పడుతుందన్నమాట. కడ్డీగానైతే సూపర్ డీలక్స్లు ఉంటేనే మనకు 20,000 పైన వేస్తున్నారు. సెకండ్స్ వచ్చే బస్కి ఈరోజు 14, 14,500 నడిచింది. డబుల్ డి కూడా మనం చూసుకున్నట్ల 12,000 అట్లా పోతుందన్నమాట. 2043 సెకండ్స్ వచ్చేసి 10, 11,000 టాప్లు అవుతున్నాయి సెకండ్స్. గత ఏడాది సరుకులు కూడా రావడం జరిగింది, వాటి ధరలు కూడా చూసుకుందాము. డబ్బీ వచ్చేసి ఈరోజు గత ఏడాది 14.5, 15,000 నడుస్తుంది మార్కెట్. మంచి టాపెస్ట్ క్వాలిటీ. 13,000 వచ్చినది కడ్డీ ఈరోజు రిపోర్టు, కడ్డీ బ్యాడ్గా అనమాట. అలాగే డబుల్ డి వచ్చేసి 12,000, 13,000 అట్లా నడుస్తుంది అనమాట. 2043 గత ఏడాది 12.5, 13,000 టాపెస్ట్ క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ పోతున్నాయి అనమాట. 6263 చూసుకున్నట్లయితే 12, 12,200 నడిచింది. మనకు ఒరిజినల్ 2043 ఉంటే 13,000 అట్లా పోతుంది గత ఏడాది సరుకు. ఈరోజు కాస్త డౌన్ ఉంది, ఎందుకంటే నిన్న వినాయక చవితి కారణంగా చాలామంది వ్యాపారస్తులు తక్కువగానే వచ్చినారు. ఈరోజు పర్లేదన్నమాట, నిన్న మార్కెట్ అయితే నడచలేదన్నమాట. ఇక మిగతా రకాలు చూసుకున్నట్లయితే మనకు 5531, 273 చూసుకున్నట్లయితే సెకండ్స్ 6 నుంచి 7,000 పోయినాయి అనమాట. 273 మంచి క్వాలిటీ ఉంటే 12, 12.5 వేస్తున్నారు. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 12.5, 13,000 వేస్తున్నారు. మంచి క్వాలిటీలు కావాలా, క్వాలిటీలు ఉంటే ఈ రేట్స్. మీడియాలో వచ్చేసి 8,000, సెకండ్స్ వచ్చేసి 4,000, 5,000 పోతుందన్నమాట. ఇక 341, 355 సెకండ్స్ వచ్చేసి 4 నుంచి 6,000 పోతున్నాయి. 646 మంజీరా 9, 10,000 అట్లా వేస్తున్నారనమాట. జెర్సీ 52 రకం రావడం జరిగిందనమాట మార్కెట్కి. 9,000 టాప్లు అయినాయి. ఈ పచ్చి రకానికి అలాగే ఎండు రకానికి రావడం జరుగుతుందనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి 4 నుంచి 6,000 అట్లా పోతున్నాయి అనమాట. ఈరోజు కాస్త వ్యాపారస్తులు తక్కువ ఉన్నారు. మళ్ళీ మార్కెట్ అంటే రేపు నడుస్తుంది మార్కెట్, ఎందుకంటే 20,000 బస్తాలు టిక్కీలు ఉన్నాయి ఇంకా అమ్మకానికి. ఈరోజు సాయంత్రం పెట్టినారు టెండర్ పెట్టి, పొద్దున మళ్ళీ మనకు టెండర్ ప్రక్రియ అనేది యథావిధిగా నడుస్తుందన్నమాట. ఎందుకంటే నిన్న పండుగ ఉండడం వల్ల కాస్త డౌన్ అయినట్లు కనిపిస్తుంది అనమాట ఈరోజు వరకు అనమాట. రేపు వేచి చూడండి, రేపు మార్కెట్ చేంజ్ అయ్యిద్దో లేదో అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇదే దానికి నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక ఏమన్నా వీడియోలో మీకు నచ్చిన సీడ్స్ గురించి లేకున్నా కూడా, అంటే మీకు కావాల్సిన సీడ్స్ గురించి రేట్స్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. కింద మనది వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ పెట్టాను, దాంట్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి, రైతులకు సంబంధించింది. ఇక తెల్లకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి 341లు, 355లు, త్రిమూర్తి 411 తాళ్ళు రావడం జరిగింది. 2.5, 3,000 టాపులు అయినా. 5531 వచ్చేసి తాళ్ళు మంచి తాళ్ళు ఉంటే 4,000 వరకు వేస్తున్నారు. 2043 తాళ్ళు 5,000 వరకు పోతుంది. డబ్బీ కడ్డీ తాళ్ళు చూసుకున్నట్లయితే 6, 7,000 వరకు నడుస్తుంది మార్కెట్. తాళకాయలు ఎందుకు ఇంత డిమాండ్ అంటే కింద చాలామంది కొనలేకపోవచ్చు వ్యాపారస్తులు. తాలకాయలకు సంబంధించిన వ్యాపారస్తులు వచ్చినప్పుడు కాస్త డిమాండ్ అవుతుంది, వాళ్ళు లేనప్పుడు కాస్త లోయెస్ట్ వస్తుంది అనమాట. అక్కడ కూడా చిరుజల్లు అయితే పడుతున్నాయి అనమాట. మనకు మార్కెట్లో కూడా ఈరోజు కొద్దిగా పర్లేదు, నిన్నంతా కాస్త వర్షం అయితే పడిందనమాట. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఈరోజు వచ్చేపటికి మనకి కొన్ని క్వాలిటీలకి రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి తక్కువలు ఉన్నాయి. మనకు మ్యాక్సిమం వచ్చేసి మీడియాలకు కాస్త ఒక 1500 జంప్ అయినట్లు కనిపిస్తుంది. మంచి క్వాలిటీలకు కాస్త తక్కువ కనిపిస్తుంది ఈరోజు మార్కెట్. ఎందుకంటే మన హుబ్లీ మార్కెట్లో కూడా 27,000 పోయింది. బ్యాడిగి మార్కెట్కి వచ్చేపాటికి 26,000 నిన్న టాప్ అయింది. ఈరోజు మనకు అంటే రాత్రే మాట్లాడేసినారు, 192 బస్తాలు సర్కార్ అంగిట్లో పోయిందనమాట నిన్న వచ్చేపాటికి. అది వచ్చేసి మనకు 192 లాట్, మంచి క్వాలిటీ ఉంది. మంచి క్వాలిటీ ఉండడం వల్ల రేట్స్ అనమాట. మనం ఇవే రేట్సే పోతాయంటే గిన మన క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటుందండి. అది వ్యాపారస్తులు మొగ్గు చూపితే గిన మీకు కూడా పోవచ్చు, లేదంటాం లేదు, ఇంకా దానికి మించి కూడా పోవచ్చు. మార్కెట్ రైజ్ మూమెంట్ ఉన్నప్పుడు మీడియాలు కూడా అమ్ముకునే అవకాశం చేసుకోండి. చాలామంది అమ్ముకోకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.